Hello friends, welcome to Bharat Frontline. Video last వరకు చూసి మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. రీసెంట్ గా జరిగిన కర్నూలు స్లీపర్ బస్ యాక్సిడెంట్ గురించి అందరూ వినే ఉంటారు. నేను అది ఎలా జరిగిందని చెప్పడానికి రాలేదు. అసలు స్లీపర్ బస్సులకి రూల్స్ ఎవరు పెడతారు అండ్ ఈ బస్సులు ఎప్పుడు రంగప్రవేశం చేశాయి అండ్ వీటి బ్యాక్ స్టోరీ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome back to our channel Bharat Frontline. Sleeper buses రాత్రిపూట ప్రయాణం, నిద్రలోనే మన గమ్యాన్ని చేరడం. కానీ ఆ నిద్రే శాశ్వత నిద్రగా మారితే ఇలాంటి ఒక సంఘటనే కర్నూలు జిల్లాలో జరిగిన స్లీపర్ బస్ అగ్ని ప్రమాదం. బస్సులో ప్రయాణిస్తున్న ఇరవై మంది ప్రాణాలు బూడిదయ్యాయి. అయితే ప్రతిరోజు వేల మంది స్లీపర్ బస్సుల్లో ప్రయాణిస్తూ ఉంటారు. కానీ ఆ సౌకర్యం వెనుక దాగి ఉన్న చీకటి కోణం మనకు తెలియదు. అసలు ఈ స్లీపర్ బస్సుల కాన్సెప్ట్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే మొదలైంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వోల్వో కంపెనీ లగ్జరీ బస్సుల్ని ప్రవేశపెట్టింది. అప్పట్లో ఎక్కువ దూరం ప్రయాణం చేసే వాళ్ళకి ఈ స్లీపర్ కాన్సెప్ట్ కొత్తగా ఆకర్షణీయంగా ఉన్నింది. అండ్ మొదట్లో ఈ sleeper concept private travel companies అయిన కావేరి, మేఘా, ఎస్ఆర్ఎస్, ఆరెంజ్, కేపీఎన్ లాంటి కంపెనీల దగ్గర ఎక్కువగా ఉండేవి. అండ్ ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ కూడా కొన్ని రూట్లలో ఈ స్లీపర్ బస్సుల్ని నడిపించాయి. కానీ గవర్నమెంట్ బస్సెస్ లో నిబంధనలు చాలా కఠినంగా ఉంటాయి. కానీ ప్రైవేట్ కంపెనీలకి లాభం ముందు, దాని తర్వాతే నిబంధనలైనా భద్రతలైనా. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. అయితే రెండు వేల పదమూడులో జరిగిన వోల్వో బస్ ప్రమాదంలో నలభై ఐదు మంది సజీవ దహనమయ్యారు. ఈ సంఘటన ఒక్కసారిగా దేశాన్ని కుదిపేసింది. దీంతో రెండు వేల పదహారులో భారత ప్రభుత్వం automotive industry standard A I S one one nine and B I S I S one three nine four five అని కొత్త నిబంధనలు జారీ చేసింది. ఈ కొత్త జీవోలో ఉన్న దాని ప్రకారం ప్రతి స్లీపర్ బస్సులో రెండు ఎమర్జెన్సీ డోర్లు మ్యాండేటరీగా ఉండాలి. అండ్ ఫ్యూయల్ ట్యాంక్ కి ఇంజన్ కి కనీసం అరవై సెంటీమీటర్ల దూరం ఉండాలి. ఫైర్ ఎక్స్టింగ్విషర్ అండ్ డిటెక్టర్ లాంటి పరికరాలు ఉండాలి. ప్రతి బర్త్ కి ఫిఫ్టీ సెంటీమీటర్స్ వెడల్పు అండ్ వన్ సెంటీమీటర్స్ హైట్ ఉండాలి. అండ్ ఈ బస్సు లోపల వాడే ఇంటీరియర్ మొత్తం కూడా ఫైర్ ప్రూఫ్ అయి ఉండాలి. చివరిగా ఎవ్రీ ఇయర్ బస్ కి ఫిట్నెస్ టెస్ట్ చేయించాలి. సర్టిఫికేట్ తీసుకున్నాకే తిరిగి బస్ మళ్ళీ రోడ్డెక్కాలి. అయితే ఈ రూల్స్ అన్ని పేపర్స్ మీద కనిపిస్తాయి, కానీ ఇవి పాటిస్తున్నారా లేదా అని ఎవరూ పట్టించుకోరు. అసలు ఈ నిబంధనలు ఎందుకు పాటించరు? దీనికి మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి. మొదటిది లంచం. ఆర్టీఓ ఆఫీస్ లో లంచాలు ఇస్తే డ్రైవింగ్ టెస్ట్ చేయకుండానే లైసెన్స్ ఇస్తున్నారు, ఇంకా ఫిట్నెస్ ఇవ్వరా? రెండోది పాలిటిక్స్. చాలా ట్రావెల్ కంపెనీలు india లో ఉన్న పెద్ద పెద్ద రాజకీయ నాయకుల సొంతం. సో దీని గురించి మీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వీటి పరిస్థితి ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. మూడోది మన నిర్లక్ష్యం. ప్రైస్ తక్కువగా వస్తుందని, కంఫర్ట్ ఉంటుందని సేఫ్టీ చూడకుండా ఎక్కేస్తాం. అందరూ అంతే, ఎవరో ఎందుకు. నేను కూడా బెంగళూరులోని ఒక కంపెనీలో ఎంప్లాయీని. ఎప్పుడూ కూడా సేఫ్టీ, బస్ కండిషన్ చూసి టికెట్ కొనలేదు. ఇవన్నీ చూశాక మనం జాగ్రత్తగా ఉండాలనిపిస్తుంది. అసలు ఆర్టీఓ ఆఫీషియల్స్ నీతిగా నిజాయితీగా పనిచేస్తే సీటర్ రిజిస్ట్రేషన్ బస్సులు స్లీపర్ గా ఎలా మారుతాయి? ఒక సీటర్ బస్ స్లీపర్ గా మార్చడానికి ఎనిమిది నుండి పది లక్షలు ఖర్చు అవుతుంది. కానీ ఇలా చేయడం వల్ల ఐదు వందలు ఆరు వందలుగా ఉన్న టికెట్ వెయ్యి రెండు వేల దాకా అమ్ముతారు, రెండింతల లాభానికి. అందుకే ఈ బస్సుల మాఫియా అస్సలు ఆగడం లేదు. ఒకసారి ఈ యాక్సిడెంట్ చూడండి. రెండు వేల పదమూడు మహబూబ్ నగర్ volvo bus accident. ఈ యాక్సిడెంట్ లో నలభై ఐదు మంది చనిపోయారు. అండ్ రెండు వేల పదిహేడు కృష్ణా జిల్లాలో ఆనంద్ ట్రావెల్స్ బస్ ప్రమాదం. ఈ ప్రమాదంలో పదకొండు మంది చనిపోయారు. రెండు వేల ఇరవై ఐదు కర్నూలు బస్ ప్రమాదం. ఈ ప్రమాదంలో ఇరవై మంది చనిపోయారు. ప్రతి ప్రమాదం తర్వాత రూల్స్ ఇంకా కఠినం చేస్తామంటారు, కానీ మూడు నెలల తర్వాత అవే బస్సులు మళ్ళీ రోడ్డు మీద తిరుగుతుంటాయి. ఈ కర్నూలు ప్రమాదం తర్వాత కూడా A P government bus safety drive ని చేపట్టారు. ఈ తనిఖీల్లో ఏపీలో నాలుగు వేలకు పైగా ప్రైవేట్ స్లీపర్ బస్సులు నడుస్తున్నాయని, వీటిల్లో కేవలం తొమ్మిది వందల బస్సులకు మాత్రమే సరైన సర్టిఫికేట్స్ ఉన్నాయని చెప్పారు. దీంట్లో గమ్మత్తు ఏంటంటే ఈ తనిఖీలు కరెక్ట్ గా నాలుగు రోజులు జరిగాయి. తర్వాత ఈ ట్రావెల్స్ అసోసియేషన్ అందరూ కలిసి రాజకీయ ఒత్తిడి తేవడం వల్ల తనిఖీలు ఆపేశారు. అండ్ రెండు వేల ఇరవై మూడులో రోడ్ ట్రాన్స్పోర్టేషన్ ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం ప్రైవేట్ బస్సెస్ లో సెవెంటీ పర్సెంట్ వరకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కి అతీతంగా మార్పులు చేసి నడుపుతున్నారని చెప్పారు. మరి ఇంత తెలిసిన గవర్నమెంట్ వాళ్ళ మీద యాక్షన్ ఎందుకు తీసుకోదు? వీళ్ళకి ఇలా జరుగుతున్నాయని తెలిసినప్పుడే యాక్షన్ తీసుకుంటే ఈ రోజు ఈ కర్నూలు యాక్సిడెంట్ జరిగి ఉండేది కాదేమో. ఇలాంటివి ఇకపై అయినా జరగకుండా ఉండాలి అంటే ఆర్టీఓలు ఫిట్నెస్ ఆడిట్ ని లంచంతో కాకుండా నిజాయితీగా వీడియో రికార్డింగ్లతో చేయాలి. ఇదేం నేను కొత్తగా చెప్పట్లేదు. ఆల్రెడీ ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళ వెహికల్స్ ఫిట్నెస్ టెస్టులకి automated vehicle fitness testing stations ని వాడుతున్నారు. ఇలాంటి వాటిని తీసుకురావాలి. మనం కూడా లైసెన్స్ వెరిఫైడ్ ట్రావెల్స్ నే ఎంచుకోవాలి. అండ్ గుర్తుపెట్టుకోండి, మన ప్రాణం ఒకటే. టికెట్ ధర తక్కువగా ఉందనో ఏసీ బాగుందనో ఎక్కే ముందు ఒకసారి ఆలోచిద్దాం. ఈ స్లీపర్ బస్సుల గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thanks for watching. For more videos like this, subscribe to Bharat Frontline.